నమస్తే, welcome to special focus. మతాల వారీగా జనాభా పెరుగుదల అధ్యయనం సంచలనంగా మారుతోంది. దేశంలో హిందూ జనాభా తగ్గిందని, ముస్లింల జనాభా పెరిగిందని లెక్కలు చెబుతున్నాయి. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ గతంలో అనుసరించిన విధానాలేనా? జనాభా పెరుగుదలకు రాజకీయ కారణాలు ఉంటాయా? ముస్లిం జనాభా పెరుగుదలతో హిందూ మతం చిక్కుల్లో పడుతోందా?
దేశంలో హిందూ మతం ప్రమాదంలో ఉందా? ముస్లిం జనాభా పెరుగుదల హిందువులకు సమస్యగా మారుతుందా? ప్రపంచంలో ఏ మతం పెరుగుతోంది, ఏ మతం తగ్గుతోంది? మెజారిటీ మతాల జనాభా అన్ని దేశాల్లో తగ్గుతోందా? హిందువుల జనాభా తగ్గుతోంది, ముస్లింల సంఖ్య పెరుగుతోంది. మన దేశంలో గత 65 ఏళ్లలో కనిపించిన మార్పిది. 1950 2015 మధ్య భారతదేశంలో మెజారిటీ మతంగా ఉన్న హిందువుల జనాభా 7.8% తగ్గింది. ముస్లింల జనాభాలో 43%కి పైగా పెరుగుదల కనిపించింది. ఇది ప్రధానమంత్రి ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ అధ్యయనం చెబుతున్న మాట. మన పొరుగు దేశాల్లో మెజారిటీలుగా ఉన్న ముస్లింల జనాభా పెరిగింది. కానీ మన దేశంలో మాత్రం మెజారిటీ మతమైన హిందువుల జనాభా తగ్గింది. ఈఏసీ పీఎం నివేదిక ప్రకారం భారతదేశంలో హిందువుల వాటా 1950లో 84% ఉంటే 2015లో 78%కి తగ్గింది. అదే సమయంలో ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కులతో సహా మైనారిటీల వాటా పెరిగింది. జైనులు, పార్సీల సంఖ్య మాత్రం తగ్గింది. 1950 2015 మధ్య దేశంలో ముస్లిం జనాభా వాటా 43.15% పెరిగితే క్రైస్తవుల్లో 5.38%, సిక్కులు 6.58% పెరిగారని నివేదికలో తేలింది. మన దేశంలో ముస్లింల జనాభా 6 దశాబ్దాల క్రితం 9.84% ఉంటే ఇప్పుడది 14.19%కి పెరిగినట్టు నివేదికలు చెబుతున్నాయి. మే 2024లో విడుదల చేసిన ఈ అధ్యయనం ప్రపంచవ్యాప్తంగా 167 దేశాలను ట్రెండ్స్ ని అంచనా వేసింది. త్రైమాసికాల వారీగా అందుబాటులో ఉన్న డేటాను జాగ్రత్తగా ఈ నివేదికలో విశ్లేషించారు. అయితే మెజారిటీ మత జనాభా తగ్గుదల మన దేశానికే పరిమితం కాదు. భారత్లో హిందువుల జనాభా 7.8% తగ్గినట్టే నేపాల్లో కూడా మెజారిటీ మతంగా ఉన్న హిందువుల జనాభాలో 3.6% క్షీణత ఏర్పడింది. మన దేశంలోనే కాదు, ఆస్ట్రేలియా, యూకేతో పాటు పలు యూరప్ దేశాల్లో కూడా మెజారిటీ మతాల జనాభా తగ్గుతోంది. ఆ దేశాల్లో మెజారిటీ మతమైన క్రిస్టియన్ల జనాభా తగ్గి ఎథీస్టులు అంటే ఏ మతాన్ని అనుసరించని వాళ్లతో పాటు ఇతర మతాల జనాభా పెరుగుతూ వస్తోంది. ఆస్ట్రేలియా, చైనా, కెనడా, న్యూజిలాండ్ వంటి దేశాలతో పాటు తూర్పు ఆఫ్రికా దేశాల్లో మెజారిటీ కమ్యూనిటీ వాటా భారత్ కన్నా ఎక్కువగా పడిపోయింది. 1950 2015 నుంచి 167 దేశాలలో మెజారిటీ మతమైన తెగల వాటా సగటున 22% తగ్గింది. లైబీరియాలో 99% తగ్గితే నమీబియాలో 80% మెజారిటీల జనాభా పెరిగింది. 123 దేశాల్లో మెజారిటీ కమ్యూనిటీలు తగ్గినట్టు ఈ అధ్యయనం ద్వారా తేలింది. 35 అధిక ఆదాయ Organisation for Economic Cooperation and Development దేశాల్లో మెజారిటీ మతాల నిష్పత్తిలో 29% తగ్గుదల కనిపిస్తోంది. అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో మెజారిటీ మతాల జనాభా మరింత వేగంగా తగ్గుతోంది. ప్రపంచ సగటు 22 మాత్రమే ఉంటే ఈ దేశాల్లో 29%గా ఉంది. అయితే మన సరిహద్దు దేశాల్లో మాత్రం మెజారిటీ మతాల జనాభా పెరుగుదల స్పష్టంగా ఉంది. ముస్లిం మెజారిటీ దేశాలుగా ఉన్న పాక్, బంగ్లాదేశ్లో ముస్లింలు పెరిగారు. బంగ్లాదేశ్లో అత్యధికంగా 18.5%, పాకిస్తాన్లో 3.75%, ఆఫ్ఘన్లో 0.29% ముస్లింల జనాభా పెరిగింది. మరో పొరుగు దేశమైన మయన్మార్లో మెజారిటీ కమ్యూనిటీల వాటా క్షీణించింది. మయన్మార్లో థెరవాడ బౌద్ధుల మెజారిటీ జనాభా ఈ 65 ఏళ్లలోనే 10% తగ్గింది. ఇక మాల్దీవుల్లో మెజారిటీలుగా ఉన్న షఫీ సున్నీల వాటా 1.47% క్షీణించింది. భూటాన్, శ్రీలంకల్లో మెజారిటీ బౌద్ధ జనాభా వరుసగా 17.6%, 5.25% పెరిగింది. మొత్తం జనాభాలో మైనారిటీల నిష్పత్తిలో మార్పు దేశంలో మైనారిటీల స్థితిని తెలుసుకునేందుకు పనిచేస్తుందని చెబుతున్నారు. ఇది మైనారిటీల పాలసీల రూపకల్పనకు పనికొస్తుందంటున్నారు. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి అధ్యయనం ప్రకారం భారత్లో మైనారిటీలకు రక్షణ పెరిగిందని, ఇండియాలో భద్రంగా జీవిస్తున్నట్టు ఈ స్టడీలో వెల్లడించారు. ప్రభుత్వ విధానాలు, రాజకీయ నిర్ణయాలు, సామాజిక విధానాల వల్లే మెజారిటీ జనాభా తగ్గి మైనారిటీ జనాభా పెరిగినట్టు అంచనా వేశారు. అయితే సమాజంలో భిన్నత్వాన్ని ప్రోత్సహించే రీతిలో ఇండియా ఉన్నట్టు ఈ స్టడీ అభిప్రాయపడింది. అయితే ఎన్నికల సమయంలో బీజేపీ సర్కారు ఇలాంటి నివేదికలను విడుదల చేయడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. హిందువుల ఓటు బ్యాంకు కోసమే మోదీ సర్కారు ఇలా చేస్తున్నట్టు ప్రతిపక్ష పార్టీలు మండిపడుతున్నాయి. అయితే భారత్లో ముస్లిం జనాభా పెరగడానికి కాంగ్రెసే కారణమని బీజేపీ మండిపడుతోంది. ఇలా అయితే హిందువులకు దేశం ఉండదంటూ ఫైర్ అవుతోంది. దశాబ్దాల పాలనలో కాంగ్రెస్ చేసింది ఇదేనని, ఇలాగే వదిలేస్తే హిందువులకు దేశమే ఉండదని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అంటున్నారు. హిందువుల జనాభా క్షీణతకు కాంగ్రెస్దే బాధ్యతని బీజేపీ అంటోంది. ఎన్నికల సమయంలో విడుదలైన ఈ నివేదిక సంచలనంగా మారింది. ఈ అధ్యయనంలో మొత్తం 167 దేశాలను పరిగణలోనికి తీసుకున్నారు. అయితే భారతదేశంలో చివరి జనాభా గణన 2011లో జరిగింది. ఆ సమయంలో చైనా తర్వాత రెండవ అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ నిలిచింది. అప్పుడు మన దేశ జనాభా 121 కోట్లు. ఈ మధ్య ఐక్యరాజ్య సమితి జనాభా నిధి భారతదేశ జనాభా నివేదికను విడుదల చేసింది. దీని ప్రకారం భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించింది. ప్రస్తుతం భారతదేశ జనాభా 144 కోట్లకు చేరుకుంది. ఇందులో 24% జనాభా 0 నుండి 14 ఏళ్ల లోపు వారే. మరోపక్క రాబోయే 77 ఏళ్లలో భారతదేశ జనాభా రెట్టింపు అవుతుందని కూడా ఈ నివేదికలో అంచనా వేశారు. మన దేశ జనాభా ఇప్పుడు 144 కోట్లు దాటింది. అంటే గతంలో జనాభా లెక్కించిన తరువాత ఇది 23 కోట్లు పెరిగింది. దీంతో చైనాను అధిగమించిన ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ నిలిచింది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశమేంటంటే ప్రపంచంలో జనాభా పెరుగుతున్న దేశాల్లో అభివృద్ధి ప్రమాణాలను అనుసరించిన మతాల జనాభా తగ్గుతుంటే పేదరికంతో అవిద్య ఎక్కువగా ఉన్న మతాల జనాభాలో పెరుగుదల స్పష్టంగా కనిపించింది. అయితే ఈ పెరుగుదల గతంతో పోలిస్తే తక్కువగా నమోదవడం ఈ మధ్య కాలంలో స్పష్టంగా కనిపిస్తున్న విషయం. అంటే కొన్నాళ్లకు మన దేశంలో ముస్లింల పెరుగుదల హిందూ జనాభా పెరుగుదలతో సమానంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అయితే hindu మతానికి ముస్లింల జనాభా పెరుగుదలతో ప్రమాదం ఉందా అనేది ఇప్పుడు వినిపిస్తున్న ప్రశ్న. నిజానికి ఆధునిక ప్రపంచంలో ఈ విషయాన్ని ఒక్క వాక్యంలో వ్యాఖ్యానించడం కష్టమైన పని. అగ్రరాజ్యంలో ఆయుధ పరిశ్రమ ప్రపంచం మొత్తాన్ని గుప్పెట్లో పెట్టుకున్న రోజుల్లో ఏ మతమైనా మరో మతంపై తమకు తాముగా దౌర్జన్యాలు చేసే పరిస్థితి లేదు. పైకి కనిపించే కారణమేదైనా దాని వెనుక ఆధిపత్య దేశాల రహస్య ఎజెండా ఉందనే అంశం స్పష్టంగా కనిపిస్తోంది.
ఇప్పటికే 140 కోట్లు దాటిన జనాభాతో నిండుకుండలా మారింది భారత్. రానున్న రోజుల్లో ఈ జనాభా మరింత పెరుగుతుందని అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు ముస్లిం జనాభా పెరుగుదలలో మీదే తప్పని కాంగ్రెస్పై విరుచుకుపడుతోంది బీజేపీ. ఎలక్షన్ టైంలో విడుదల చేయటంలో మతలబు ఏంటని ప్రశ్నిస్తోంది కాంగ్రెస్. దీంతో జనాభా లెక్కలకు రాజకీయ రంగు పులుముకుంది.
జనాభాలో మన దేశం ప్రపంచంలోనే మొదటి స్థానానికి వచ్చింది. 140 కోట్లకు పైబడిన నిండు కుండ మన దేశం. ఒకప్పుడు మన దేశంలో 100లో 84 మంది హిందువులుంటే ఇప్పుడు 78 మంది మాత్రమే ఉన్నారు. అదే సమయంలో ఒకప్పుడు 100లో 9 మంది ముస్లింలుంటే ఇప్పుడు 14 మంది ఉన్నారు. ఇదే తాజా అధ్యయనం చెబుతున్న విషయం. అంటే ముస్లింల జనాభా పెరిగింది, హిందువుల జనాభా తగ్గింది అనేది స్పష్టం. కానీ hindu మతం ఇప్పటికీ మెజారిటీ మతమే. ఇప్పటికీ ఏ ఇతర మతం కూడా hindu మతాన్ని డామినేట్ చేయడానికి దరిదాపుల్లో కూడా లేనంతగా hindu మతస్థుల జనాభా మన దేశంలో ఉంది. అయితే ఇప్పుడు కనిపిస్తున్న మార్పుని ఎలా చూడాలంటే దేశంలో అన్ని మతాల జనాభా పెరుగుతున్నట్టే hindu ముస్లింల జనాభా కూడా పెరిగింది. అందుకే దేశ జనాభా 140 కోట్లను చేరింది. 140 కోట్ల జనాభాలో రెండు అతిపెద్ద మత సమూహాలైన హిందువులు, ముస్లింలు కలిపి 94% వరకు ఉన్నారు. క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు కలిపి 6% మంది ఉన్నారు. 1951లో 36.1 కోట్లుగా ఉన్న భారత జనాభా 2011 నాటికి 120 కోట్లకు పెరిగింది. ఈ 60 ఏళ్ల వ్యవధిలో భారత్లోని అన్ని మతాల జనాభా పెరిగింది. హిందువుల జనాభా 30.4 కోట్ల నుంచి 96.6 కోట్లకు, ముస్లింల జనాభా 3.5 కోట్ల నుంచి 17.2 కోట్లకు పెరిగింది. క్రైస్తవుల జనాభా 80 లక్షల నుంచి 2.8 కోట్లకు పెరిగింది. 140 కోట్ల భారత జనాభాలో హిందువులు ఇప్పుడు 78% ఉన్నారు. ప్రపంచ hindu జనాభాలో 94% భారత్లోనే నివసిస్తున్నారు. భారతదేశ మొత్తం జనాభాలో ముస్లింల శాతం 14%, అంటే 20 కోట్లు దాటి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన చూస్తే ఇండోనేషియా తర్వాత అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశం భారత్ అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు hindu పాపులేషన్ నివేదికపై రాజకీయ దుమారం రేగుతోంది. సరిగ్గా ఎన్నికల టైంలో ఇలాంటి రిపోర్టు వెల్లడించడమేంటని విపక్షాలు రగిలిపోతున్నాయి. అయితే మెజారిటీలు తగ్గి మైనారిటీ జనాభా పెరగడానికి కాంగ్రెసే కారణమంటూ బీజేపీ కౌంటర్ ఇస్తోంది. దీనిపై బీజేపీ, వీహెచ్పీ నేతలు స్పందించారు. కాంగ్రెస్ విధానాల వల్లే hindu పాపులేషన్ తగ్గిందని, మైనారిటీ జనాభా పెరుగుతోందన్న వ్యాఖ్యలతో నివేదిక రాజకీయ రంగు పులుముకుంది.
धीरे धीरे भारत के अंदर 150 लगभग जिले हैं और ये भारत के लोकतंत्र के लिए खतरा है। बगल में पाकिस्तान देखें, पाकिस्तान में हम 22% थे, घट करके एक से नीचा हो गए। भारत के सनातन अस्मिता पर प्रश्न चिन्ह खड़ा हुआ है।
हिंदुओं की आबादी घट रही है और मुस्लिम समाज की आबादी कितनी बढ़ गई है? 44% बढ़ी है। इसमें यदि अवैध मुस्लिम घुसपैठिए, चाहे वो रोहिंग्या के रूप में हो, चाहे बांग्लादेशियों के रूप में हो, उनको अगर जोड़ दिया जाए, जो जनगणना में शामिल नहीं होते उनको यदि जोड़ दिया जाए, तो ये आंकड़े और ज्यादा खतरनाक दिखाई देंगे। ऐसा लगता है मुस्लिम समाज का एक वर्ग आबादी बढ़ाने को अपने धार्मिक कर्तव्य एक जिहाद के रूप में देखता है और इसलिए केवल भारत में नहीं, आज संपूर्ण विश्व के अंदर मुस्लिम आबादी जिस तेजी से बढ़ रही है, वहां उन देशों के लिए खतरे का विषय बन रही है।
Hindu జనాభాపై బీజేపీ వ్యాఖ్యలను తప్పుబట్టారు ప్రియాంక గాంధీ. పేదరికం, నిరుద్యోగం, రైతుల సమస్యల గురించి మాట్లాడకుండా ఎన్నికల సమయంలో ఇలాంటి వివాదాలను తెరపైకి ఎందుకు తెస్తున్నారని ప్రశ్నించారు ప్రియాంక గాంధీ.
चुनाव के समय वो मुद्दे उठाएं जिनसे जनता का ताल्लुक है। जनता को मतलब आज किस चीज से है? महंगाई से है, बेरोजगारी से है, खेती में जो मुश्किलें हैं उससे है। तो इनकी बात क्यों नहीं कर रहे आप? इस पे क्यों नहीं डिबेट कराते?
సరిగ్గా ఎన్నికల వేళ మతాల వారి జనాభా వివరాలను వెల్లడించడంలో మతలబేంటని విపక్ష నేతలు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికలను పోలరైజ్ చేసేందుకే బీజేపీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తోందని మండిపడ్డారు.
ये केवल केवल देश की जनता को भ्रम में डालना और लोगों में नफरत फैलाने की बात ये लोग कर रहे हैं। ये पूरी तरीके से प्रधानमंत्री जी, भाजपा के लोगों का यही एजेंडा है। 10 साल तक इन्होंने लोगों को ठगा है और फिर ठगना चाहते हैं।
మొత్తానికి ప్రధానమంత్రి ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ నివేదికపై రాజకీయ దుమారం రేగుతోంది. ఇప్పుడే ఇలాంటి నివేదిక విడుదల చేయడమేంటని విపక్షాలు ప్రశ్నిస్తుంటే ఉన్నమాటంటే ఉలికిపాటెందుకని అధికార బీజేపీ కౌంటర్ ఇస్తోంది. ఇప్పుడు ముస్లింల జనాభా పెరుగుదలపై రెండు రకాల వ్యాఖ్యానాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, హిందువులు తగ్గుతున్నారు, ముస్లింలు పెరుగుతున్నారు. ఇలాగే కొనసాగితే కొన్ని దశాబ్దాలకు ముస్లింల జనాభా హిందువుల జనాభాను దాటిపోతుంది. చివరికి హిందువులు మైనారిటీలుగా మిగిలిపోతారనే వాదన ఒకటైతే, రెండో వాదన మరోలా ఉంది. మన దేశంలో జనాభా పెరుగుదల రేటు చాలా కాలంగా తగ్గుతూ వస్తోందని, హిందూ జనాభా పెరుగుదల మెల్లగా తగ్గుతూ ఉంటే ముస్లింల జనాభా పెరుగుదల అంతకంటే కాస్త తక్కువగా తగ్గుతూ ఉంది. ఈ రెండో వాదన ప్రకారం కొంతకాలం మార్పు ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. అయితే దేశంలో ఇప్పుడున్న జనాభాలో 30 ఏళ్లలోపు యువత ఎక్కువగా ఉండడంతో మరికొన్ని దశాబ్దాల పాటు అన్ని మతాల జనాభా పెరుగుతూనే ఉంటుంది. జనాభా స్థిరీకరణకు 2050 వరకు పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కొద్ది సంవత్సరాలుగా భారతదేశంలో సంతానోత్పత్తి రేటు తగ్గుతోంది. అన్ని మతాలు, వర్గాల్లో పిల్లల్ని కనే రేటు తగ్గుతోంది. పట్టణాల్లో సంతానోత్పత్తి రేటు 1.6% కాగా గ్రామీణ ప్రాంతాలలో 2.1%గా ఉంది. 50వ దశకంలో భారతదేశంలో సంతానోత్పత్తి రేటు సుమారు 6%గా ఉంది. అంటే ఒక్కో మహిళ ఆరుగురిని కనే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడది 2%కి అటు ఇటుగా ఉంది. మహిళల విద్యావకాశాలు పెరిగిన చోట పిల్లల సంఖ్య తగ్గుతోందని అధ్యయనాలు చెబుతున్నాయి. మరోపక్క సంతానోత్పత్తిని ఒక మతానికి ముడిపెట్టే వాదనలు కూడా ఉన్నాయి. కానీ దేశంలో అధిక జనాభా కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో హిందూ కుటుంబాల్లో సంతానోత్పత్తి రేటు 2.29%గా ఉంటే తమిళనాడులోని ముస్లిం మహిళల్లో ఇది 1.93% మాత్రమే ఉంది. అంటే పిల్లల్ని కనే విషయంలో మతం కంటే విద్య, ఆర్థిక పరిస్థితులు ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఇప్పుడు భారతదేశంలో సుమారు 65% మంది యువత ఉన్నారు. ప్రస్తుతం భారతదేశ పౌరుడి సగటు వయసు 28.7 ఏళ్లు. కానీ చైనా పౌరుల సగటు వయసు 38.4, జపాన్లో ఇది ఏకంగా 48.6, అంతర్జాతీయ సగటు 30.3 ఏళ్లు. అంటే మన దేశం యువ రక్తంతో పరుగులు తీస్తోంది. 2022లో భారతదేశంలో 15 నుంచి 30 ఏళ్ల మధ్య జనాభా 27% ఉంది. అదే సమయంలో 65 ఏళ్లకు పైబడిన జనాభా మన దేశంలో 7% మాత్రమే. ఈ స్థాయిలో యువత ఉన్న దేశంలో జనాభా పెరుగుదల సహజమైన విషయమే. అయితే ఈ పెరుగుదల అన్ని మతాల్లో సమానంగా లేకపోవడమే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్న విషయం.
మన దేశంలో ముస్లింల జనాభా పెరిగినట్టే ఆస్ట్రేలియా, యూకే, అమెరికా లాంటి దేశాల్లో హిందూ జనాభా పెరుగుతోంది. అదే సమయంలో ఆ దేశాల్లో క్రిస్టియన్ పాపులేషన్ తగ్గుతూ వస్తోంది. అయితే 2070 నాటికి ప్రపంచంలో ముస్లింల జనాభా టాప్లో ఉంటే క్రిస్టియన్లు రెండో స్థానానికి రాబోతున్నారు. అన్నింటికీ మించి ఏ మతాన్ని అనుసరించని ఎథీస్టుల జనాభా భారీగా పెరుగుతోంది.
ఇప్పుడు ప్రపంచంలో 31.6% క్రిస్టియన్లున్నారు. ముస్లింలు 25.8% ఉన్నారు. హిందువులు 15.1% ఉంటే బౌద్ధులు 6.6% ఉంటే ఏ మతాన్ని అనుసరించని వారు 10%కి పైగా ఉన్నారు. అయితే ఇస్లాం ప్రపంచంలో అత్యంత వేగంగా వ్యాప్తి చెందుతున్న మతం. ముస్లిం జనాభా పెరుగుతున్న వేగం ప్రకారం 2070 నాటికి ఇస్లాంను అనుసరించే వారి సంఖ్య ప్రపంచంలోనే అత్యధికంగా ఉంటుంది. ఆ సమయంలో ప్రపంచంలో క్రైస్తవ జనాభా రెండవ స్థానానికి వస్తుంది. 2015తో పోలిస్తే 2060 నాటికి మొత్తం ప్రపంచ ముస్లింల జనాభా 70% పెరుగుతుంది. ఇప్పటికైతే అత్యధిక ముస్లిం జనాభా ఉన్న దేశాల్లో ఇండోనేషియా మొదటి స్థానంలో ఉంటే ఆ తర్వాత పాకిస్తాన్, భారత్, బంగ్లాదేశ్లు ఉన్నాయి. Iran, Algeria, Turkey, Sudan, Egypt లాంటి దేశాల్లో ముస్లిం జనాభా మెజారిటీగా ఉంది.
అయితే మన దేశంలో ముస్లిం మతం పెరుగుతున్నట్టే కొన్ని దేశాల్లో హిందూ జనాభా కూడా పెరుగుతోంది. ఆస్ట్రేలియా జనాభా దాదాపు 2.5 కోట్లుంటుంది. అక్కడ ఇతర మతాల గ్రోత్ రేట్ కంటే హిందూ జనాభా పెరుగుదల ఎక్కువగా ఉంది. 1991 గణాంకాల ప్రకారం చూస్తే అక్కడ హిందువులు కేవలం 0.3% మాత్రమే. 2011లో ఆస్ట్రేలియా జనాభాలో హిందువుల శాతం 1.3గా ఉంటే 2016 నాటికి 1.9%కి, ఇప్పుడది 2.7%కి చేరింది. యూకేలో హిందూ జనాభా పెరుగుతూ వచ్చి ఇప్పుడు 1.7%కి చేరింది. అటు అమెరికాలో హిందువుల జనాభా 1%గా ఉంది. అక్కడ 2.3 మిలియన్లున్న హిందువుల జనాభా 2050 నాటికి 5.9 మిలియన్లకు చేరుతుందని భావిస్తున్నారు. మరోపక్క మెజారిటీ మతాలు తగ్గిపోవడం మన దేశానికే పరిమితం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే ట్రెండ్ కనిపిస్తోంది. క్రిస్టియానిటీ ఎక్కువగా ఉన్న అమెరికా, యూరప్ దేశాలలో క్రిస్టియన్ల జనాభా తగ్గుతోంది. ఆస్ట్రేలియన్లలో క్రిస్టియన్లు 50 నుంచి కిందకి దిగి 44%కి చేరారు. 50 ఏళ్ల క్రితం అక్కడ 90% క్రిస్టియన్లే ఉండేవారు. అక్కడ హిందూ, ముస్లింలు పెరుగుతున్నారు. ఇక మన దేశం విషయానికొస్తే ఇక్కడ సగటున నెలకు 10 లక్షల జననాలు నమోదవుతాయి. 2015 గణాంకాల ప్రకారం భారత్లో ముస్లింలలో సంతానోత్పత్తి రేటు 2.6గా ఉంది. అంటే సగటున ప్రతి 100 మంది ముస్లిం మహిళల్లో 260 మంది పిల్లల్ని కంటున్నారు. హిందువుల్లో ఈ సంతానోత్పత్తి రేటు 2.1గా ఉంది. అంటే సగటున ప్రతి 100 మంది హిందూ మహిళలు 210 మంది పిల్లల్ని కంటున్నారు. ప్రధానమైన 6 మతాల్లో జైనుల్లో సంతానోత్పత్తి రేటు తక్కువగా ఉంది. వీరిలో సంతానోత్పత్తి రేటు 1.2గా ఉంది. కానీ 1999లో ముస్లింలలో సంతానోత్పత్తి రేటు 4.4గా ఉంటే హిందువులలో సంతానోత్పత్తి రేటు 3.3గా ఉండేది. ఇప్పుడు రెండు మతాల్లో పుట్టే పిల్లల సంఖ్య తగ్గుతూనే ఉంది. అంటే హిందువుల్లో కాస్త ఎక్కువ తగ్గితే ముస్లింలలో కాస్త తక్కువ తగ్గుతోంది. మొత్తంగా చూసుకుంటే భారతదేశంలో మహిళల సంతానోత్పత్తి రేటు 1990లో 3.4గా ఉంటే 2015 నాటికి అది 2.2కు తగ్గింది. ముస్లింలలో అది 4.4 నుంచి 2.6కి తగ్గింది. అంటే సగటున ప్రతి ముస్లిం మహిళ 1990 నాటితో పోలిస్తే 2015 నాటికి ఇద్దరు పిల్లల్ని తక్కువగా కంటున్నట్టు లెక్క. 60 ఏళ్ల కాల వ్యవధిలో భారతదేశ జనాభాలో ముస్లింల వాటా 5% పెరిగింది. హిందువుల వాటా దాదాపు అంతే స్థాయిలో తగ్గింది. మిగతా మతాల జనాభా వాటాలో పెద్దగా మార్పు లేదు. యువత ఎక్కువగా ఉన్న సమూహాల్లో జనాభా పెరుగుదల ఎక్కువగా ఉండడం సహజం. ఇప్పుడు హిందువుల కంటే ముస్లింల జనాభాలో యువత ఎక్కువగా ఉంది. అందుకే ముస్లింల జనాభా పెరుగుతోందనే వాదన కూడా ఉంది. హిందువుల సగటు వయసు 29గా ఉంటే ముస్లింల సగటు వయసు 24 మాత్రమే ఉంది. అంటే ఈ పెరుగుదల కొంతకాలం కొనసాగుతుందన్నమాటే. మహిళల్లో చదువు పెరగడం కూడా జనాభా పెరుగుదలపై ప్రభావాన్ని చూపిస్తోంది. పేదల కంటే సంపన్నులలోనూ సంతానం తక్కువగా ఉంటోంది. అందుకే మన దేశంలో మహిళల చదువుతో పాటు ఆర్థిక స్థితిగతుల్లో మార్పు వస్తున్న కొద్దీ సంతానోత్పత్తి రేటు తగ్గుతోంది. అందుకే ఇప్పుడు భారతీయ మహిళల సగటు సంతానోత్పత్తి రేటు 2.2 మాత్రమే. ఓ 6-7 దశాబ్దాల క్రితం ఇది 6% వరకు ఉంది. అమెరికాలో ఇది 1.6% మాత్రమే. అయితే ఈ మధ్య ముస్లింల జనాభా పెరుగుదలపై వస్తున్న విమర్శలకు ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ గెలిస్తే ఎక్కువ మంది పిల్లలున్న వారికి, చొరబాటుదారులకు సంపదను పంపిణీ చేస్తారంటూ బీజేపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను ఖండిస్తూ అసదుద్దీన్ ఈ కామెంట్లు చేశారు. ప్రస్తుత కాలంలో జనాభా నియంత్రణకు ముస్లింలు ఎక్కువగా కండోమ్లు వాడుతున్నారని, ఈ విషయం చెప్పడానికి తనకు సిగ్గనిపించడం లేదన్నారు. ముస్లింలు ఎక్కువ మంది పిల్లలను కంటారనేది అపోహ మాత్రమేనని, అది ఒకప్పుడని, ఇప్పుడు ముస్లింలలో కూడా జనాభా పెరుగుదల, సంతానోత్పత్తి తగ్గిందనేది ఆయన వాదన. అయితే ఇక్కడ విషయాన్ని గమనించాలి. మతం వ్యక్తిగతం. ఏ మతమైనా ఏ కులమైనా భారతీయుడు భారతీయుడే. ఇక్కడ చట్టాలకు లోబడే బతకాలి. మన దేశంలో ప్రభుత్వానికి మతం లేదు. వ్యక్తులు తమకు నచ్చిన మతం అనుసరించవచ్చని రాజ్యాంగం చెబుతోంది. మతం ఏదైనా ప్రజల అవసరాలు, ప్రభుత్వాల బాధ్యతలు మారవు. కాలానుగుణంగా కొన్ని మతాల జనాభా పెరగడం లేదా తగ్గడం సహజం. దీన్ని రాజకీయ కారణాల కోసం ఉపయోగించే ప్రయత్నాల విషయంలో అలర్ట్గా ఉండాల్సిన అవసరముంది.
ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. నమస్తే.